పీటర్ నవారో గత కొద్ది రోజుల నుంచి, అంటే ఒక నెల 2 నెలల నుంచి ఇష్టం వచ్చినట్లుగా వాగుతున్నాడు భారత్ మీద. ఒకసారి ఏమొచ్చేసి భారత్ కాళ్ళ బేరానికి వస్తుంది, భారత్కి మరొక దిక్కు లేదు. మరొకసారి ఏమొచ్చేసి ఎప్పటికైనా సరే మోదీ ఇటే రావాల్సిందే, చైనా లాంటి దేశంతో ఎక్కువ రోజులు ఉండలేడు, ట్రంప్ దగ్గరికి రావాల్సిందే అంటూ మాట్లాడతాడు. మరొకసారి భారత్ లాంటి దేశం మీద 50% కాదు 100% సుంకాలు విధించాలి, అసలు ఉక్రెయిన్ మీద యుద్ధం చేయడానికి ప్రధాన కారణమే భారత్ అన్న విధంగా కూడా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇతని గురించి ఇప్పుడు మాజీ జాతీయ సలహాదారు జాన్ బాల్టన్ అయితే మన భారతీయ వార్తా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు చెప్పారు. ఈ పీటర్ నవారోని పట్టించుకుంటే ఏ దేశము కూడా స్నేహం చేయలేదు అమెరికాతో. ముఖ్యంగా ఇతడు ఎలాంటి వాడంటే ఒక రూములో పెట్టేసి గంట సేపు అందులో వదిలేయండి, గంట తర్వాత డోర్ ఓపెన్ చేయండి, అతనితో అతనే గొడవ పడతాడు. అంటే గొడవలు లేకపోతే ఉండలేడు. అలాంటి వ్యక్తి ఈ పీటర్ నవారో. కాబట్టి ముఖ్యమైనటువంటి రెండు దేశాలు ఇలాంటి వ్యక్తి యొక్క మాటల్ని పట్టించుకోకూడదు అంటూ కొన్ని సలహాలు అయితే చెప్పాడు. అయితే ఇది అంత తొందరగా చల్లారే విషయం కాదు, కానీ పీటర్ నవారోకి మాత్రం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదని చెబుతున్నాను అంటూ చెప్పాడు. అయితే పీటర్ నవారోని బెదిరిస్తూ ఈ భారతదేశంలో ఉన్నటువంటి సోషల్ మీడియా కూడా ఆ పోస్టులు మాత్రం చేయకూడదు. దానివల్ల కూడా అమెరికాకి భారత్కి దూరం పెరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి సోషల్ మీడియా కూడా బాధ్యతగా ప్రవర్తించాలంటూ ఆయన కూడా సోషల్ మీడియా కొన్ని సలహాలు చెప్పారు. ఏదైనా సరే ట్రంప్ కూడా కొన్ని విషయాలు వ్యక్తిగతంగా తీసుకుంటాడు. భారత్ అమెరికా మధ్య జరుగుతున్నటువంటి సంబంధాలని తన వ్యక్తిగతంగా చూసుకుంటాడు. అది మంచి జరిగితే తనే చేసిన విధంగా కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మోదీ ట్రంప్ యొక్క స్నేహం బాగుంటే భారత్ అమెరికా మధ్య స్నేహం కూడా బాగున్నట్లే. ఇలాంటి రెండు వ్యూహాత్మకమైనటువంటి దేశాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఇలా ఎవరెవరో మాట్లాడుతున్నారని వాళ్ళ మాటల్ని సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ జాన్ బాల్టన్ అయితే ఈ మీడియాలో చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా ఈ జాన్ బాల్టన్ చాలాసార్లు చెబుతున్నాడు, భారత్ మీద 50% సుంకాలు విధించడం అనేది కరెక్ట్ కాదు, అలాంటి దేశాన్ని కోల్పోవద్దు, దూరం పెట్టొద్దు, ఇది మనకి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. ఈ రోజు మన ఖజానా నిండొచ్చేమో గాని తర్వాత ఆర్థిక సంక్షోభం వస్తుంది, ప్రజలు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు, మన ఖజానా నిండుతుంది, ప్రజల్లో ఆర్థిక సంక్షోభం వస్తుంది, ప్రజలు ఎక్కువ ధరలు పెట్టి కొనుక్కోలేకపోతున్నారు, కొన్ని నాణ్యమైనటువంటి వస్తువులు కావాలంటే భారత్ నుంచే కొనుక్కోవాలి, కాబట్టి ఇది ఎటువైపు దారితీస్తుందో తెలియదంటూ చాలాసార్లు మాట్లాడారు ఆయన భారత్కు అనుకూలంగానే.